అందరికీ hi, welcome to Basara Navodaya Sainik Academy. గురుకుల పాఠశాలలో Ambedkar గురుకుల పాఠశాలకు సంబంధించిన ఎంట్రన్స్ టెస్ట్ అనేది ఏప్రిల్ పదమూడున జరుగుతుంది. ఎంట్రన్స్ టెస్ట్కి సంబంధించిన హాల్ టికెట్స్ అనేవి డౌన్లోడ్ అవుతున్నాయి. సో మీరు A P brag set, A P B R A G C E T, A P brag set అని క్లిక్ చేస్తే వచ్చిన అఫీషియల్ లింక్ పైన క్లిక్ చేస్తే మీకు ఓపెన్ అవుతుంది. మీరు ఏ క్లాస్ కోసం అప్లై చేయాలనుకున్నారో ఆ క్లాస్ మీద క్లిక్ చేస్తే అవుతుంది. దాన్ని ఎలా చేయాలనేది ఒక వీడియో ద్వారా మీకు ఇప్పుడు నేను చూపిస్తాను, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది. ఫస్ట్ మనం ఏపీ బ్రాగ్ సెట్ అని మీరు గూగుల్లో క్లిక్ చేయొచ్చు, మీ ఫోన్లో కూడాను మీరు చూడొచ్చు. ఏపీ బ్రాగ్ సెట్ అని క్లిక్ చేయగానే ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ లోగోతో వచ్చిన ఫస్ట్ బ్లూ కలర్లో వచ్చిన ఆ లింక్ మీద మీరు క్లిక్ చేస్తే మీకు స్క్రీన్ పేజ్ అనేది ఫస్ట్ హోమ్ పేజ్ అనేది ఇలా స్క్రీన్ కనబడుతుంటుంది అన్నమాట. Fifth class inter application, I I T institutions, మీరు దేనికి అప్లై చేసుకున్నారో చూసుకుంటారు. ఫిఫ్త్ క్లాస్ ఎంట్రన్స్ కోసమన్నా, ఇంటర్ ఇంటర్ కోసమన్నా, లేదంటే ఐఐటి ఇన్స్టిట్యూషన్స్ కోసమన్నా, దేనికోసం అప్లై చేసుకున్నారో చూసుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్త్ క్లాస్ కోసం కదా మనం చూద్దాం. ఎగ్జాంపుల్ ఫిఫ్త్ క్లాస్ కోసం చూస్తే చూడండి మీకు ఇలా కనబడుతుంది అనమాట. First examination date thirteenth April twenty twenty five, ఓకేనా, ఇలా కనబడుతుంది. ఫస్ట్ దీని మీద ఓకే చేయాలన్నమాట. ఇలా ఓకే చేసిన తర్వాత మీకు స్క్రీన్ ఓపెన్ అవుతుంది. ఫోన్లో చూస్తే నిలువుగా కనబడతాయి అన్నమాట, ఓకేనా, వెర్టికల్గా కనబడతాయి. నోటిఫికేషను, షెడ్యూలు, ఆన్లైన్ అప్లికేషను ఇది క్లోజ్ అయిపోయింది. ఇకపోతే exam date, sorry application start end dates, print application, hall tickets, examination date, rank card, allotment results, ఈ రెండు ఎవరు, ఎందుకంటే ఎగ్జామినేషన్ ఇంకా అవ్వలేదు కాబట్టి. ఇప్పుడు మనకు కావాల్సింది హాల్ టికెట్ కాబట్టి హాల్ టికెట్ ఇదిగోండి, దీని మీద క్లిక్ చేస్తారు. ఎలా క్లిక్ చేయాలో చూద్దాం. దానికంటే ముందు మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే, మీకు ఏదైనా టెక్నికల్గా ప్రాబ్లం ఉంటే అప్లై చేసినప్పుడు హాల్ టికెట్స్ రాకపోయినా ఇలాంటివి ఏమైనా జరిగినట్లయితే మీరు ఇక్కడ ప్రిన్సిపల్స్ కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి అన్నమాట, క్లిక్ here అని. సో దాని మీద క్లిక్ చేస్తే మీకు మీకు దగ్గరలో ఉండే ఏ స్కూల్ అయితే ఉంటుందో ఆ స్కూల్ ప్రిన్సిపల్ కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి, వాళ్ళకి కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. లేకపోతే హాల్ టికెట్స్ని ఎలా డౌన్లోడ్ చేయాలో చూద్దాం. So hall ticket click here అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తారు. So hall ticket click here అని దాని మీద క్లిక్ చేస్తే మీకు ఇలా కనబడుతుంది అనమాట స్క్రీను. దీంట్లో ఎంటర్ ఆధార్ నెంబర్ అని ఉంటుంది, అంటే స్టూడెంట్ తాలూకా ఆధార్ నెంబర్. ఏ స్టూడెంట్కి అయితే మనం అప్లై చేసామో, ప్రజెంట్ ఫోర్త్ క్లాస్ చదువుతూ ఉండి ఫిఫ్త్ క్లాస్ ఎంట్రన్స్ కోసం అప్లై చేసాం కదా, ఆ స్టూడెంట్ ఆధార్ నెంబరు అండ్ ఆ student date of birth enter చేస్తాం. సో ఎంటర్ చేసి గెట్ డేటా అని ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేయాలన్నమాట. దాని మీద క్లిక్ చేస్తాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను కొంత స్టూడెంట్స్ని ఒక స్టూడెంట్ తాలూకా డీటెయిల్స్ నేను ఎంటర్ చేస్తాను. Aadhaar number, date of birth రెండు ఎంటర్ చేసిన తర్వాత ఆ స్టూడెంట్ తాలూకా హాల్ టికెట్ ఎలా వస్తుందో చూద్దాం. సో హాల్ టికెట్స్ అనేది డౌన్లోడ్ అయిందండి. నేను ఆధార్ కార్డ్ నెంబరు అలాగే డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేశాను. మీరు చూడొచ్చు, ఇలా మీకు హాల్ టికెట్ కనబడుతుంటుంది అనమాట. ఈ హాల్ టికెట్లో ఆధార్ నెంబర్ వస్తుంది, క్యాండిడేట్ నేము చెక్ చేసుకోండి, హాల్ టికెట్ నెంబర్, ఇది హాల్ టికెట్ నెంబర్ లాస్ట్లో ఉంటుంది, ఫోటో పైన ఉంటుంది. Next name of the guardian అంటే పేరెంట్ నేము అండ్ క్యాస్ట్, వాళ్ళు ఏ క్యాస్ట్ కేటగిరీ ఉంటారు, అలాగే డేట్ ఆఫ్ బర్త్, జెండర్ మేలా ఫిమేలా, and guardian phone number, parent తాలూకు ఫోన్ నెంబరు. లేకపోతే సో అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ అంటే స్టూడెంట్ తాలూకు డీటెయిల్స్ అనమాట, స్టూడెంట్ అడ్రస్ అనమాట. లేకపోతే ఎగ్జామినేషన్ డీటెయిల్స్, ఇది చాలా ఇంపార్టెంట్. ఎగ్జామ్ డేటు టైము చూసుకున్నట్లయితే ఏప్రిల్ థర్టీన్త్ రెండు వేల ఇరవై ఐదు పది నుంచి పన్నెండు వరకు ఇది ఎగ్జామినేషన్ డేటు అండ్ టైం. లేకపోతే ఎగ్జామినేషన్ సెంటర్ ఎక్కడనేది మనం చూసుకున్నట్లయితే principal doctor B R Ambedkar Gurukulams boys, Srikrishnapuram, near new central jail, Chinagadili మండలం, విశాఖపట్నం. సో ఇది ఎగ్జామినేషన్ సెంటర్ ఈ స్టూడెంట్కి సంబంధించింది. ఓకే, ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చూసినట్లయితే ఫస్ట్ ఇన్స్ట్రక్షన్ ఏంటంటే స్టూడెంట్ బాల్ పాయింట్ పెన్ తీసుకుని వెళ్ళాలి. అది బ్లూ కలర్ లేదా బ్లాక్ కలర్లో ఉండాలన్నమాట. అది ఆన్సరింగ్ చేయడానికి, అదే బబ్లింగ్ చేయడానికి అనమాట. నెక్స్ట్ ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ అనేవి అలౌ చేయరు. అంటే బ్లూటూత్ కానీ, ఎలక్ట్రానిక్ వాచ్ కానీ, ఫోన్స్ కానీ ఇలాంటివి ఉన్నా లోపలికి అలౌ చేయరు. And student is instructed to attend the examination centre one hour before the commencement of exam. So one hour ముందే స్టూడెంట్ ఈ ఎగ్జామినేషన్ సెంటర్కి రీచ్ అయిపోవాలన్నమాట. అంటే పది గంటల కంటే తొమ్మిది గంటలకే ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గర ఉండాలి. Next please bring any photo identity proof. అంటే స్టూడెంట్ తాలూకు ఏదైనా ఫోటో ఉండే ఐడెంటిటీ ప్రూఫ్ ఉంటుంది, అంటే ఆధార్ కార్డు కానీ, స్కూల్ ఐడి కార్డు కానీ, ఇంకా వేరే రేషన్ కార్డు ఏవైనా స్టూడెంట్ ఫోటో ఉండాలి. ఉండే ఐడి కార్డు తీసుకుని వస్తే వాళ్ళు చెక్ చేస్తారు. సో ఇది మనకి గురుకుల పాఠశాలకు సంబంధించిన హాల్ టికెట్స్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, ఆ డౌన్లోడింగ్ ప్రాసెస్, ఆ డీటెయిల్స్, అలాగే ఇన్స్ట్రక్షన్స్. ఓకేనా, thank you. మళ్ళీ ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఎడ్యుకేషన్కి సంబంధించిన కంటెంట్ మీకు రావాలంటే ఇది సబ్స్క్రైబ్ చేస్తే మీకు వెంటనే వస్తుంది. అలాగే లైక్ చేయడం మర్చిపోద్దు. ఓకేనా, thank you.